Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. TSRTCలో కొలువుల జాతర, నిరుద్యోగులకు ఇదే మంచి అవకాశం అండి. రవాణా శాఖ మంత్రి కీలక ప్రకటన. తెలంగాణ ఆర్టీసీలో కొలువుల జాతర షురూ కాబోతుంది. రీసెంట్గా మహాలక్ష్మి స్కీమ్ తీసుకొచ్చిన మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. TSRTCలో ఉద్యోగాల నోటిఫికేషన్కు రీసెంట్గా మహిళా స్కీమ్ తీసుకొచ్చిన ప్రభుత్వం దీనికి సంబంధించి నిరుద్యోగులకు కూడా కీలక నిర్ణయం తీసుకోబోతుంది. TSRTCలో 3000 కొత్త ఉద్యోగాల కల్పన కోసం కసరత్తు చేస్తుంది. తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల నియామకాలపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేయడం జరిగింది. త్వరలోనే ఆర్టీసీలో 3000 కొత్త ఉద్యోగాలు భర్తీ చేయనున్నామని ఆయన తెలిపారు. దీంతో నిరుద్యోగుల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆర్టీసీలో 43,000 మంది పనిచేస్తున్నారు. గత ప్రభుత్వ 10 ఏళ్ళుగా సంస్థలో కొన్ని నియామకాలు లేని, కొత్త నియామకాలు లేని మంత్రి ప్రభాకర్ తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రత్యేక సమావేశంలో ఏర్పరిచిన కొన్ని నియామకాలపై నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. మహాలక్ష్మి స్కీము కింద మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించిన తర్వాత ఆర్టీసీలో ప్రయాణికులకు సంఖ్య బాగా పెరిగింది. ఈ క్రమంలోనే పెరిగిన రద్దీని అనుగుణంగా కొత్త బస్సులను సమకూర్చుకోవాలని TSRTC యాజమాన్యం నిర్ణయించిందని మంత్రి చెప్పడం జరిగింది. పెరిగిన రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులు కొనుగోలు చేయబోతున్నామని, వాటికి దాదాపు 3000 మంది సిబ్బంది తీసుకుంటామని మంత్రి తెలియజేయడం జరిగింది. ఈ నెల 31న ఈ ఉద్యోగాలకు సంబంధించి శుభవార్త వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే 1325 డీజిల్, 1050 ఎలక్ట్రానిక్ బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు వాడకంలోకి తీసుకొచ్చినట్లు మంత్రి వెల్లడించడం జరిగింది. ఈ 2375 బస్సులు విడతల వారీగా అందుబాటులోకి వస్తాయని వీటితో పాటు మరికొన్ని కొత్త బస్సులను కొనుగోలు చేసేందుకు సంస్థ సన్నాహాలు చేస్తుందని, ఈ ఉద్యోగ నియామకాల్లో డ్రైవర్లు, కండక్టర్లు రిక్రూట్మెంట్ ఎక్కువగా ఉంటుందని, కొత్త బస్సులు వస్తుంటాయని, కాబట్టి ఎక్కువ మంది స్టాఫ్ అవసరం ఉంటుందని భావించి ఆర్టీసీలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ రీజియన్లో పరిధిలో నాన్ ఇంజనీరింగ్ విభాగంలో గ్రాడ్యుయేషన్ అండ్ అప్రెంటిస్ శిక్షణ కోసం TSRTC దరఖాస్తులు కోరింది. 150 ఖాళీలు ఉన్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. డిగ్రీ చదివిన విద్యార్థులు ఫిబ్రవరి 16 తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి షేర్ చేయండి. ఇలాంటి జాబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.